హే హలో దోస్తులు, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ ఈ మంత్ ఏందో నాకు కొంచెం స్పెషల్గా ఉందన్నమాట, జూలై మంత్. ఎందుకనేది మీకు అర్థమయ్యి ఉంటుంది తమ్నెల్ చూసి. నాకైతే యూట్యూబ్ నుంచి ఫస్ట్ శాలరీ వచ్చింది. నిజంగా నేను చాలా హ్యాపీగా ఉన్నా ఈరోజు. అంటే నాకు దాదాపు వచ్చి కూడా 2 డేస్ అవుతుంది, 2 డేస్ కాదు 1 వీక్ అవుతుంది. కాకపోతే ప్రాసెస్లో పడ్డదనమాట. ప్రాసెస్ మొత్తం అయిపోయి నా అకౌంట్లోకి 2 డేస్ అవుతుంది వచ్చి. ఇంకా నాకు వీలు కాలేదనమాట వీడియో తీయడానికి. చాలా హ్యాపీగా ఈరోజు శుక్రవారము మంచిగా పూజ చేసుకున్నాం, శ్రావణ శుక్రవారం. ఇంకా ఈరోజు మంచిగా పూజ చేసుకొని వీడియో అయితే స్టార్ట్ చేసిన అనమాట. పొద్దున్నుంచి పనులు అయిపోయినాయి. ఇంకా అన్ని పనులు అయిపోయిన తర్వాత మంచిగా తీరిగ్గా కూర్చొని చెప్దాం మన సబ్స్క్రైబర్స్కి నా శాలరీ ఎంత వచ్చింది షేర్ చేసుకోవాలి కదా మరి. అందుకనే ఇంకా మంచిగా తీరిగ్గా కూర్చొని చెప్పడానికైతే వచ్చేసిన. ఫస్ట్ నా జర్నీ స్టార్ట్ చేస్తా. నేనైతే యూట్యూబ్ అయితే 2022 ఏప్రిల్లో స్టార్ట్ చేసిన. అంతకుముందు కూడా ఒక ఛానల్ స్టార్ట్ చేసిన, కాకపోతే అది పోయింది ఛానల్. ఇంకా ఎందుకు పోయిందంటే కొన్ని రీజన్స్ ఉన్నాయి, వ్యూస్ రాకపోవడము, ఇంకా అవన్నీ ఎందుకులే మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేద్దాం అని చెప్పి ఇది సెకండ్ ఛానల్ అనమాట. ఇంకా ఇది స్టార్ట్ చేసి ఏదేమైనా సరే వచ్చినా రాకపోయినా సరే ఈ ఛానల్ పైనే ఉండాలని ఫిక్స్ అయిపోయినా. నాకు ఈ ఛానల్ కూడా 3 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు మానిటైజేషన్ అయ్యి కూడా నాకు 1.5 ఇయర్ అవుతుంది. లాస్ట్ ఇయర్ జనవరిలో మానిటైజేషన్ అయిందనమాట. ఇప్పటికి నాకు ఒక 1.5 ఇయర్ అవుతుంది మానిటైజేషన్ అయ్యి. చూడండి, 1.5 ఇయర్ నుంచి నాకు ఇప్పుడు ఈ మంత్ జూలైలో వచ్చింది సాలరీ. అంటే నాకు $100 నిండడానికి నాకు 1.5 ఇయర్ పట్టింది. నిజంగా అసలుకి బాధపడాలా సంతోషపడాలా అర్థం కాదు. నేనైతే సంతోషంగానే ఉన్నా, ఎందుకంటే ఎన్ని రోజుల నుంచి కష్టపడుతుంటే కానీ ఎప్పుడో ఒకప్పుడు ఫలితం రాకపోదు. ఎందుకే మనకి ఏ పనైనా చేస్తూ పోవాలి, ఏదో ఒక రోజు మనకి సక్సెస్ అనేది వస్తుంది. అందుకని మనం ఏ పనైనా సరే యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి చెప్తే స్టార్టింగ్లోనే వ్యూస్ వస్తలేవని చెప్పేసి నిరాశ పడకండి. మనం చేస్తూ ఉండాలి, చేస్తూ ఉంటే చేస్తూ ఉంటేనే మనకి ఏదో ఒక రోజు ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. అండ్ కొంచెం మనం ఏంటంటే మన వీడియో కొంచెం క్లారిటీ ఉండేలాగా చూసుకోవాలి, అండ్ వాయిస్ ఓవర్ మనం ఇచ్చేలాగా చూసుకోవాలి, మన ఓన్ వాయిస్తో చేయాలి. అట్లా అయితే కొంచెం వ్యూస్ వస్తాయి అన్నమాట. చాలా మట్టికి కామెడీ వీడియోస్ అలాంటివి చేయడము ఇంకా బెటర్ వ్లాగ్స్ కన్నా. వ్లాగ్స్ తక్కువ వ్యూస్ వస్తాయి. అలా కామెడీ వీడియోస్ నవ్వించడానికి చేస్తే మాత్రం ఎక్కువ వ్యూస్ వస్తాయి. అలా మీకు ఏమైనా టాలెంట్ ఉంటే మీరు అట్లా కూడా ట్రై చేయొచ్చు. కానీ ఓన్గా చేయడానికి ట్రై చేయండి. వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మీరు అందులో పెట్టి మళ్ళీ వ్యూస్ రావట్లేదని బాధపడి ఆ ఛానల్ తీసేసుకొని, మళ్ళీ ఏంటంటే వేరే వాళ్ళ వీడియోస్ మీ దాంట్లో పెట్టి చేశారనుకోండి, కాపీరైట్ పడుతుంది. ఆ కాపీరైట్ పడితే 3 ఛాన్సెస్ ఇస్తుంది యూట్యూబ్. ఆ 3 కాపీరైట్స్ పడ్డాయంటే ఛానల్ మొత్తం పోతుంది. అందుకే చూసుకొని వీడియోస్ చూసుకుంటూ పోస్ట్ చేసుకోండి. అండ్ ఓన్ కంటెంట్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు ఏదైనా మీకు ఎందులో టాలెంట్ ఉంటే అందులో అనమాట. ఇప్పుడు నా విషయానికి వస్తే నన్ను చాలామంది కమెంట్స్లో అడుగుతున్నారు, అక్క కాలేజ్కి వెళ్ళట్లేవా, ఈ మధ్యన కాలేజ్ వీడియోస్ పెడతలేవు అని చెప్పేసి. నేను వెళ్ళట్లేను, కాలేజ్ మానేసిన. ఎందుకు అంటే రీజన్స్ కూడా ఏం లేవు, అనుకోలేదు అసలు మానేస్తా అని, ఏందో అట్లా అయిపోయింది. ఇంకా నేనైతే ఇప్పుడు ప్రస్తుతం ఇంట్లోనే ఉంటున్నా. అలా ఎప్పుడు ఏప్రిల్ మే నుంచి వెళ్ళట్లే అనమాట. మే, జూన్, జూలై, ఆగస్ట్, ఇప్పుడు జూలై 3 మంత్స్ అవుతుంది నేను వెళ్ళక్క. 1 మంత్ మొత్తం ఖాళీగానే ఉన్నా. ఇంకా సెకండ్ మంత్ నుంచి మా అక్క వాళ్ళు, మా బావ వాళ్ళు ఇట్లా క్యాంటీన్ స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా అక్క వాళ్ళకి హెల్ప్ చేస్తున్నా అనమాట. ఆ వీడియోస్ డైలీ నేను పోస్ట్ చేస్తున్నా కదా, మీరు చూస్తున్నారు కూడా. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. ఇలాగే నేను సపోర్ట్ చేస్తుండండి. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. అసలు విషయానికి వస్తా ఫస్ట్. ఇంకా మనకి యూట్యూబ్ నుంచి ఎంత మనీ వచ్చింది తెలుసుకోవాలని ఉందా? ఓకే, ఒక లక్షలు వేలు అట్లా మీరు అనుకోవచ్చు అంత వచ్చినాయని. ఎంత వచ్చినా సరే నాకు చాలా అదొక పెద్ద అమౌంట్ అనమాట. చెప్పేస్తా ఎంత అమౌంట్ వచ్చింది అనేది. ఫస్ట్ ఈ బుక్ ఉంది కదా, నేను ఈ బుక్ అంటే మనకి యూట్యూబ్లో కొన్ని రూల్స్ ఉంటాయి, డైరెక్ట్గా చెప్పొద్దని, మరి అది నిజమా కాదా అనేది నాకు తెలియదు. ఇట్లా ఒక బుక్ పైన చెప్తున్నా. అయితే ఈ బుక్ మనకి ఒకటి 1000 రూపీస్ ఉందనుకోండి, ఇలాంటివి మనం ఒక 8 తీసుకోవచ్చు. అండ్ ఇదే బుక్ మనకి 100 రూపీస్ ఉందనుకోండి, ఇలాంటివి మనం 7 తీసుకోవచ్చు. అండ్ ఇదే బుక్ మనకి 10 రూపాయలు ఉందనుకోండి, ఇలాంటివి మనకు ఒక 7 తీసుకోవచ్చు. అర్థమైందా? అంత వచ్చిందనమాట నాకు శాలరీ అయితే. మనకి యూట్యూబ్లో మనకి ట్యాక్స్ కట్ అయిపోతుంది, ట్యాక్స్కి కట్ చేసుకుంటారు. మళ్ళీ మనకి జిఎస్టీ కూడా పడుతుంది, జిఎస్టీ కూడా కట్ అవుతాయి మనీ. అవన్నీ కట్ అయిన తర్వాత మనకు వస్తుంది అనమాట మనీ అయితే. మనకి మనీ రావడానికి డబ్బులు ఎంత ఉండాలి అంటే $100 ఉండాలి. మనకి $100 నిండుతేనే మనకి శాలరీ అనేది పడుతుంది అకౌంట్లోకి. యాడ్సెన్స్ అకౌంట్ అనేది కంపల్సరీ ఉండాలి. మనకి యూట్యూబ్ నేర్చుకోవడం అంత ఈజీ అంటే యూట్యూబ్ని యూట్యూబ్లోనే నేర్చుకోవచ్చు. అందరు చాలా కష్టం అనుకుంటారు, వాళ్ళ కింద కమెంట్స్, వీళ్ళ కింద కమెంట్స్, అక్క ఇది హెల్ప్ చేయి, అది హెల్ప్ చేయి, ఇది హెల్ప్ చేయి. ఏం అవసరం లేదు, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. మనకి యూట్యూబ్ ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది మొత్తం యూట్యూబే చెప్తుంది. మీకు ఏదైనా డౌట్ వచ్చిందా అది మనకి సెర్చ్ బార్లో క్లిక్ చేయండి, ఆ దాని గురించి ఎన్ని వీడియోస్ వస్తాయి, ఆ వీడియోస్ మీకు క్లారిటీగా మనకి ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను కూడా దాంట్లో ఒక దాని అనమాట. అట్లా చూసి చూసి నేర్చుకున్నా నేను.
అండ్ కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి చెప్తున్నాను అనమాట, మీకు ఏ డౌట్ ఉన్నా సరే టెక్ ఛానల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కింద కమెంట్ చేసినా వాళ్ళకి ఒక వీడియో చేసి పెడతారు వాళ్ళు, లేకపోతే సెర్చ్ బార్లో అలా చాలా వీడియోస్ ఉన్నాయి. మీకు ఏ డౌట్, చిన్న డౌట్ వచ్చినా సరే మనకి ట్యాక్స్ది ఫామ్ ఎలా ఫిల్ చేయాలి, ఎంత సబ్స్క్రైబర్స్ వస్తే మనకి మానిటైజేషన్ అవుతుంది, ఎంత వాచ్ టైం రావాలి అన్నది మొత్తం మనకి యూట్యూబే నేర్పిస్తుంది. అండ్ యూట్యూబ్లో చూసి యూట్యూబ్ చేసుకోండి, ఇట్లా ఎవరిని అడగకండి, వేస్ట్. మనకి డబ్బులు ఇచ్చి అస్సలు చేయించుకోకండి. ఏ చిన్న ప్రాబ్లం అయినా యూట్యూబ్లోనే సొల్యూషన్ ఉంది. నేను కూడా అన్నీ, నేనైతే ఒక్కరికి ఒక రూపాయి కూడా ఇవ్వలేను. చాలామందిని అడిగిన, నాకు తెలియకుండా నేను అడిగినా, కాకపోతే వాళ్ళు మనీ అడిగినారనమాట నన్ను, మీరు కొంచెం మనీ ఇవ్వండి మేము చేసిస్తామని. అవసరం లేదు, ఎవ్వరికి మనీ వేయాల్సిన అవసరం లేదు. మనకి మన యూట్యూబ్ ఛానల్ నుంచే మనం కరెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మీకు డౌట్స్ ఏమన్నా డౌట్స్ ఉంటే నిజంగా చెప్తున్నా, ఎవరిని అడగకండి, యూట్యూబ్లోనే సెర్చ్ చేయండి, యూట్యూబే మీకు సొల్యూషన్ ఇస్తుంది. ఓకేనా? ఇంకా చాలా మట్టుకి ఓన్ క్రియేట్ చేయడానికి ట్రై చేయండి, ఓన్గానే చేయండి, ఎవరివి వీడియోస్ పెట్టుకోకండి మీ ఛానల్లో, కాపీరైట్ పడితే అనవసరంగా. అండ్ యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే ఇంట్లో వాళ్ళ పర్మిషన్ కూడా ఉండాలి, మెయిన్ అది. నాకైతే మా హస్బెండ్ సపోర్ట్ ఉంది, మా ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉంది. ఇంతకు ముందుకు మా అత్తమ్మ అసలు నేను రానువే నన్ను అందరు అడుగుతున్నారు అనేది, కానీ ఈ మధ్యన ఓకే ఏమనట్లేదు, చేసుకో నో ప్రాబ్లం అంటుంది. ఏమనరు ఎవ్వరు మా ఇంట్లో అయితే, అందరూ ఓకే అన్నారు. కానీ ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకునేలాగా చూసి కొంచెం మంచి వీడియోస్, పనికొచ్చే వీడియోస్ అలాంటివి చేయడానికి ట్రై చేయండి. నేనైతే డైలీ వ్లాగ్స్ లాంటివి చేస్తాను అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతం క్యాంటీన్ వీడియోస్ అలాంటివి అయితే చేస్తున్నా. ఇదన్నమాట నా 1.5 3 years journey. 1.5 year నుంచి అంటే 3 ఇయర్స్లో 1.5 ఇయర్ నాకు మానిటైజేషన్ కావడానికి పట్టింది. మళ్ళీ 1.5 ఇయర్కి నాకు శాలరీ రావడానికి పట్టింది అనమాట. 3 ఇయర్స్ కష్టం నాది. అట్లా ఈ మంత్లో అయితే వచ్చిందనమాట. మళ్ళీ ఒక విషయం, ఒక మంత్ శాలరీ వచ్చిందంటే ఇంకా మంత్లీ మంత్లీ వస్తుందని అర్థం కాదు. దానికి మనకి ఇప్పుడు 1K views వచ్చినాయి అనుకోండి, దాంట్లో 0.0.1 అట్లా వస్తుంది అనమాట. ఇప్పుడు $1 నిండడానికి అవి 100 అయితే మనకి $1 వస్తుంది. అదే $1 మళ్ళీ 1 2 3 అట్లా $100 అయితే మనకి శాలరీ అనేది వస్తుంది అనమాట. చాలా కష్టము మనకి మినిమం ఎక్కువ మనీ రావాలంటే మిలియన్స్లో పోవాలన్నమాట మన వ్యూస్ అయితే. మన వ్యూస్ అంతదాకా ఏం పోవు. ఇక మనము ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎప్పుడెప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు శాలరీ అనుకుంటే, ఇంకా మన వీడియో కనీసం ఒక 50K 100K అలా పోతే ఒక 2 మంత్స్కి 3 మంత్స్కి అట్లా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఇప్పుడు చూడాలి ఇంకా. నాకైతే ఈ మంత్ శాలరీ వచ్చింది, మళ్ళీ నెక్స్ట్ మంత్ శాలరీ ఎప్పుడు వస్తుందో ఆ దేవుడి దయ వల్ల, మీ దయ వల్ల. నిజంగా ఇప్పటికైతే నాకు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, చాలామంది కమెంట్స్ కూడా చేస్తున్నారు. And thank you so much. నన్ను అడుగుతుంటారు కూడా, అక్క నువ్వు ఎట్లా మేనేజ్ చేస్తున్నావు అసలుకి ఇంట్లో పనులు, క్యాంటీన్ పనులు అన్నీ అడుగుతున్నారు. నిజం ఏం లేదు, నేను పొద్దున్నే అన్ని పనులు చేసేసుకుంటా పిల్లలు వెళ్ళే వరకు. పిల్లలు 8 వరకు వెళ్ళిపోతారు. 8 నుంచి 9 వరకు నేను ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఇంకా కిందికి క్యాంటీన్కి అయితే వెళ్ళిపోతాం. క్యాంటీన్ మాకు ఇంకా 9:30 నుంచి ఒక 12:30 1 అవుతుంది. ఇంకా అక్కడ నుంచి కంపెనీకి వెళ్తాం. ఇక్కడ మేము ఇంట్లో అమ్మం అనమాట రైస్ మొత్తం. కంపెనీకి వెళ్ళిపోయి అక్కడ కంపెనీలో వడ్డిచ్చేసి ఇంటికి వచ్చేస్తాం. ఇంకా దాదాపు ఇక 3 అవుతుంది, మధ్యాహ్నం 3 అవుతుంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం తినేసి కొంచెం రిలాక్స్ అయిపోతాం. మళ్ళీ ఒక 7:30కి నైట్ 7:30 టు 9:30 వరకు కొంచెం వర్క్ ఉంటుంది, అప్పుడు కంప్లీట్ చేసుకుంటాం. మధ్యలో 3 నుంచి 7:30 దాకా ఖాళీ అనమాట, అంత వర్క్ ఏమి ఉండదు. మేనేజ్ చేసుకోవాలి. ఇంకా అదేం మళ్ళీ పిల్లలు వస్తారు కదా, వాళ్ళకి హోంవర్క్స్ కూడా చేయించుకోవాలి. ఇంకా అట్లా వీలైపోతుంది అనమాట. ప్రస్తుతం అయితే కొంచెం బిజీ బిజీగానే ఉన్నా. వీడియోస్ కూడా ఇంకొకటో రెండో వీడియోస్ కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు ఈ మధ్యన కొంచెం సపోర్ట్ కూడా కొంచెం బాగానే అనిపిస్తుంది. అండ్ ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. And thank you so much. ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున thank you so much. ఇదనమాట నాకైతే శాలరీ ఎంత వచ్చింది, మీకు అర్థమైంది కదా నాకు ఎంత శాలరీ వచ్చింది అనేది. డబ్బులు చేతిలో లేవంటే మనీ రాలేదని అర్థం కాదు. మా ఆయనకి చెప్పినా విత్డ్రా చేసుకొని రమ్మని, ఇంకా వీలు కాలేదనమాట. కానీ మనీ అయితే వచ్చినాయి అంతే. ఇంకా thank you so much. Thank you for watching. Bye.